అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో ఏ విధమైన రాజ్యాంగం నడుస్తుందో కూడా అందరికీ తెలిసిన విషయమే. దేశంలో ఎక్కడ కూడా ఉండదు. గతంలో మనం చూసుకుంటే ఏదో బీహార్ ఎక్కడో అక్కడక్కడ గొడవలు జరిగేది, ఆ రాష్ట్రాలు ఇలా ఉంటాయని చెప్పి చెప్పుకునేటట్టుగా ఉండేవి. కానీ ఈరోజు మనం చూసుకుంటే మన రాష్ట్రంలోనే ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పాలన కొనసాగిస్తున్నారు కూడా ఒకసారి మనందరూ కూడా గమనించాల్సిన విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా దాడులు, కక్ష సాధింపులు, అక్రమ అరెస్టులు అనేకటువంటివి ఈరోజు సంఘటనలు కూడా చోటు చేసుకున్న విషయం కూడా మీరందరూ కూడా ఒకసారి గమనించాలని కూడా ప్రజల్ని నేను కోరుతున్నాను. అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుందా లేదా రెడ్ బుక్ రాజ్యాంగం వీళ్ళు అమలు చేస్తున్న విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. ఎప్పుడు చూసినా వీళ్ళు ఎన్నికలకు ముందు నుంచి కూడా వైఎస్ఆర్సీపీలో ముఖ్య నేతలపైన ఎవరెవరు అప్పట్లో ఎక్కువ యాక్టివ్గా ఉన్నారు, బాగా పనిచేసిన వాళ్ళకి గతంలోనే వీళ్ళ పేర్లు ఆ బుక్ రెడ్ బుక్లో రాసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి టార్గెట్ చేసుకుంటూ అక్రమ అరెస్టులు అని చెప్పేసి లోపల పంపించడం ఏ విధంగా నడుస్తున్న విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఏ విధంగా వీళ్ళందరూ కూడా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్న విషయం కూడా చూడాల్సిన విషయం కూడా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు ఈ ఈ కొద్దిగా వన్ టూ మంత్స్ నెలల ముందు జరిగిన సంఘటన మీకు తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వానికి దళితులపైన గిరిజనులపైన ఎందుకు అన్ని అంత చిన్న చూపు అని కూడా నేను తెలియజేస్తున్నాను. ఏదైతే రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలంలో ఒక దళిత మైనర్ బాలిక పైన ఏ విధంగా టీడీపీ నాయకులందరూ కూడా దాదాపు పన్నెండు పద్నాలుగు మంది సామూహిక అత్యాచారానికి గురి చేస్తే గురైతే గురైతే అమ్మాయి ఇంతవరకు కూటమి ప్రభుత్వం దానికి స్పందించకపోవడం, హోంమంత్రి అయినటువంటి అనితా గారు స్పందించకపోవడం ఏ విధంగా మన రాష్ట్రంలో పరిపాలన అందిస్తున్నారు కూడా ఒకసారి గమనించాల్సిన విషయం కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. మహిళలకు రక్షణ లేకుండా పోయింది కూటమి ప్రభుత్వంలో. అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున సంఘటన జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా రామగిరి మండలానికి చెందిన ఆ మైనర్ బాలిక సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైతే కూటమి కూటమి ప్రభుత్వానికి మాత్రం ముట్టినట్లు కూడా లేదనే విషయం కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిన్నటి రోజున దాదాపు ఒక మూడు నాలుగు రోజుల కింద ఆ మైనర్ బాలిక ఒక మగ శిశువుని కూడా జన్మనివ్వడం జరిగింది జన్మని జన్మనిచ్చడం జరిగింది. వైయస్సార్సిపి నేతలు కానివ్వండి, మా యువజన భాగం కానివ్వండి, మహిళా విభాగం కానివ్వండి, అందరూ కూడా ఆ అమ్మాయిని పరామర్శించడానికి హాస్పిటల్కి వెళ్తే అక్కడ పోలీసులు అడ్డుకున్న విషయం కానివ్వండి, పోలీసులు ఏ విధంగా వాళ్ళకి తీసుకెళ్ళడం విషయం కూడా మనం అందరూ కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. మా వైయస్సార్సిపి నేతలందరూ కూడా ఏమంటున్నారు, ఆ అమ్మాయి భవిష్యత్ భద్రత గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి పోరాడుతుంటే ఈరోజు ఏ విధంగా అన్యాయంగా వాళ్ళందరికీ కూడా హౌస్ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఈరోజు హోంమంత్రి అనితా గారు మడకశిరకు రావడం జరుగుతుంది. సుపరిపాలన తొలి అడుగు అని చెప్పేసి ఇంటింటికి తెలుగుదేశం కార్యక కార్యక్రమానికి విజయవాడ నుంచి మడకశిరకి ఆమె ఈ కార్యక్రమం కోసం రావడం జరిగింది. ఒక దళిత హోంమంత్రి అయిన అనితా గారు మడకశిర నుంచి అనంతపురానికి రాలేరు. ఆమె ఇంత పెద్ద సంఘటన జరిగినా కూడా దళితుల పైన ఎందుకు వీళ్ళందరూ కూడా ఇంత చిన్న చూపు చూస్తున్న విషయం కూడా మీ అందరు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూసుకుంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు అనిత గారు మడకశిరకు వస్తున్నారు. ఆమెకి ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటం చేద్దాం, ఆమెకి నిలదీయాలని చెప్పేసి మా వైయస్సార్సిపి నేతలు కార్యకర్తలు అందరూ కూడా మడకశిరకు వెళ్ళి అక్కడ పోయి ఆమెకి తెలియజేద్దామంటే ఇక్కడ నిన్నటి రోజున హౌస్ అరెస్ట్ చేసిన విషయం కూడా ఒకసారి గమనించాలి. అంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా కూడా మేము పోరాట పోరాటం చేసే హక్కుల్ని కూడా వీళ్ళు కాలరాస్తున్నారంటే కినా ఏ విధంగా వీళ్ళు పరిపాలన అందిస్తున్నారు కూడా ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలని కూడా కోరుతున్నాను నేను. నిన్నటి రోజున నిన్న రాత్రి మా వైయస్సార్సిపి నేతలు కానీ సాకే చంద్రరావు కావచ్చు, రాజగోపాల్ గారు కావచ్చు, శ్రీనివాస్ నాయక్ గారు కావచ్చు, పెన్నా ఓబులేష్ గారు కావచ్చు, అనేక మందికి నిన్న హౌస్ అరెస్ట్ చేసినారంటే ఏ విధంగా వీళ్ళు పరిపాలన అందిస్తున్నారు, పోలీసులు ఏ విధంగా ఆంక్షలు విధించి వీళ్ళకి అరెస్ట్ చేసిన విషయం, హౌస్ అరెస్ట్ చేసిన విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను.
ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా పోరాటాలు చేసే హక్కు కూడా మన రాష్ట్రంలో లేదా అని చెప్పేసి ఈ ప్రభుత్వానికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. నేను ఒకటే ఒకటి చెప్పదలుచుకుంటున్నాను, ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో ప్రజలే మీకు అందరికీ ఇప్పుడే మీరు చేస్తున్న పనులన్నీ కూడా వ్యతిరేకించుకుంటున్నారు. ఏ విధంగా మీరు పనితీరు చేస్తున్నారు, ఏ విధంగా అక్రమాలు కానివ్వండి, దాడులు కానీ ఏ విధంగా చేస్తున్నారు ప్రతి ఒక్కరి గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో ప్రజలే మీకు అందరికీ కూడా తగిన గుణ గుణపాఠం చెప్తారని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. సరే, ఇంకోటి రోజున మనం చూసుకుంటే గిన మిథున్ రెడ్డి గారు మూడు సార్లు ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి గారిని ఏ విధంగా అక్రమ అరెస్ట్లో అరెస్ట్ చేసినారో కూడా యావత్ దేశం కూడా ఈరోజు గమనిస్తోంది. మూడు సార్లు ఎంపీగా అయినటువంటి మిథున్ మిథున్ రెడ్డి గారి పైన అక్రమ కేసులు బనాయించి ఏ ఒక్క ఆధారాలు కూడా లేకుండా లిక్కర్ స్కామ్ అని చెప్పేసి ఆయనకి అరెస్ట్ చేయడం చాలా బాధాకరం. దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఇంతకుముందే చెప్పినట్లు నేను కేవలం కక్ష సాధింపునే ఏవైతే రెడ్ బుక్లో వాళ్ళ పేర్లు రాసుకున్నారో నాయకులపైన వాళ్ళకి టార్గెట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి అతీత సున్నితమైనటువంటి అతి అతి దగ్గరగా ఉన్నటువంటి నాయకులందరినీ కూడా ఈరోజు టార్గెట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది పెట్టాలా, మానసికంగా దెబ్బతీయాలని చెప్పి ఉద్దేశంతో అక్రమ అరెస్టులు, దాడులు, కక్ష సాధింపులు చేసి వాళ్ళకి ఇబ్బంది పెట్టే రకం కూడా మనం చూస్తున్న విషయం కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. మీరు ఎన్ని ఏమి చేసినా వైయస్సార్సిపి నాయకులు కానివ్వండి, కార్యకర్తలు ఎవరూ భయపడే ప్రశ్న లేదని మీ అందరూ తెలియజేస్తున్నాను. ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా ఒక కార్యక్రమానికి వెళ్తే ఏ విధంగా ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారో, ఏ విధంగా జనాలందరూ కూడా జన సముద్రంగా మారిన విషయం కూడా వీళ్ళందరూ గమనించి అవన్నీ తట్టుకోలేక వీళ్ళందరూ కూడా ఏదో ఒక రకంగా వైయస్సార్సిపి నాయకులు కానివ్వండి, వైయస్సార్సిపి పార్టీకి మేము ఖచ్చితంగా ఇబ్బంది పెట్టాలా, వాళ్ళకి ఎదగనీయకుండా చేయాలా, ఎవరైనా యాక్టివ్గా ఉన్నారు, ఎవరైనా ప్రశ్నిస్తే చాలు వానిపైన ఖచ్చితంగా అక్రమ కేసులు, దాడులు పెట్టి కూడా ముందుకు పోతున్న విషయం కూడా ప్రజలందరూ కూడా గమనిస్తా తెలియజేసుకుంటూ, మీరు ఎన్ని ఏమి చేసినా కూడా మిథున్ రెడ్డి గారు ఆనిముత్యంలా కడిగిన ఆనిముత్యంలాగా ఆయన బయటకు వస్తారని కూడా మేమందరూ కూడా భావిస్తున్నాం. తొందరలో ఆయన బయటకు వస్తారు. ప్రజలే మీకు తగిన బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. ఇది కూటమి ప్రభుత్వం కాదు, ఇది కుట్రల ప్రభుత్వం, ఇది నారావారి ప్రభుత్వం, నారావారి ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వం కాదు, ఇది ఒక నరకాసురుని పాలన అని చెప్పేసి కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను గృహ నిర్బంధం, అక్రమ అరెస్టులు, అక్రమ కేసులతో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల బాగోగులు చూసేదానికంటే కూడా కేవలం అక్రమ కేసులు, గృహ నిర్బంధాలు, నిర్బంధాలతో ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ఈరోజు చేస్తున్నటువంటి అరాచకం అంతా ఇంతా కాదు. ఒక్కటే ఒకటి, అన్ని దానిలో కూడా అన్ని విషయాల్లో కూడా రాజకీయం చేయాల్సినటువంటి అవసరం ఉండదు. కొన్ని విషయాల్లో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మానవ మానవత్వంతో కొన్ని విషయాలను నర్మగర్భంగా పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం ఈ కూటమి ప్రభుత్వం నిన్నటి రోజున వైసీపీ నాయకులు, మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఒక సంఘటన జరిగి ఆ సంఘటన బాధితురాలను పరామర్శించి వారి బాగోగులను చూడడానికి ఏం చేస్తున్నారని చెప్పి ప్రశ్నించడానికి వెళితే ఏ రకంగా ఈరోజు అర్ధరేత్రి కాడనకుండా అపరేత్రి కాడనకుండా ఈరోజు గృహ నిర్బంధం చేసే పరిస్థితి ఉంది. ఏమి వైసీపీ నాయకులు ఏం చేశారు? బాధిత మహిళకు ఏ రకంగా న్యాయం చేస్తారో చెప్పండి అని చెప్పి నిలదీయడం తప్ప, లేదా బాధిత మహిళ పక్షాన నిలబడడం తప్ప, లేదా కూటమి ప్రభుత్వంలో ఇవన్నీ అలవాటు చేసుకోవాలని ఒక ఇండికేషన్ పంపిస్తున్నారా? ప్రతి దాంట్లో రాజకీయ కోణంగానే చూస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వం. ఇది కూటమి ప్రభుత్వం కాదు, ప్రజల పాలిట ఒక విషకూటమిలా తయారైందని చెప్పేసి చెప్పచ్చు. మేము ఈరోజు హోమ్ మినిస్టర్ గారు వచ్చారు. పాపం ఆమె ఏదో తొలి అడుగు అంట, తొలి అడుగు తొలి అడుగు వాళ్ళ పార్టీ వైపు వేసినా కనీసం మలి అడుగైనా బాధితురాల వైపు వేస్తుందేమో అని చూసాం. తొలి అడుగులో తొలి అడుగు లేదు, మలి అడుగు లేదు. మలి అడుగు వాళ్ళు వేసింది ఏమరా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా గృహ నిర్బంధం చేసి భయభ్రాంతులకు గురి చేసి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ నాయకులందరినీ కూడా ఈరోజు గృహ నిర్బంధంలో ఉంచారు. ఇది ఒక నియంత పాలన. ఈ రాష్ట్రంలో చాలామంది ముఖ్యమంత్రులు పోయారు. చాలామంది ముఖ్యమంత్రులు ఈరోజు గత ఇరవై ముప్పై సంవత్సరాలు పనిచేసినటువంటి ముఖ్యమంత్రులు కూడా ఈ రోజుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు. అట్లాంటి ముఖ్యమంత్రులు ఈ ముఖ్యమంత్రిని ఆంధ్రప్రదేశ్ ఉన్నంతకాలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గుండెల్లో ఇతన్ని కూడా గుండెల్లో పెట్టుకుంటారు. గూడు కట్టుకొని కాదు, ఒక దుర్మార్గుడు, ఒక హిట్లర్ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని పాలిస్తున్నాడని చెప్పేసి కూడా ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నియంత పాలన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారం లేకొచ్చినా కూడా కేవలం పోలీసులను ముందు పెట్టడం, ప్రతిపక్షాల గొంతు నొక్కడం, పోలీసులను ముందు పెట్టడం, ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలను అనగదొక్కడం ఇదే పరిపాటిగా అయిపోయింది.
ఈరోజు రాజ్యాంగం అంటే విలువ లేదు, కోర్టులు అంటే విలువ లేదు, పోలీసులంటే విలువ లేదు, చట్టం మా చుట్టం అని చెప్పేసి ప్రత్యక్షంగానే చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా తెలియజేస్తూ ఉన్నాం, మీ రెడ్ బుక్ రెడ్ బుక్లో పేజీలు అయిపోవాల్సిందే, మీ రెడ్ బుక్లో రెడ్ పెన్నులో ఇంక్ అయిపోవాల్సిందే. ఈ కేసులకు కానీ లేదా మీరు పెట్టే బెదిరింపులకు కానీ మీ గృహ నిర్బంధాలకు కానీ ఎవ్వరు కూడా ఇక్కడ అదర్రుడు బెదరరు. జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఒంటరి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే అండా దండగా నిలిచి ప్రజల పక్షాన జగన్మోహన్ రెడ్డి అడుగులో అడుగయ్యారో వాళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు మిథున్ రెడ్డిని మొదలుకొని ఒక చిన్న కార్యకర్త వరకు వైఎస్ఆర్సీపీ అంటే ఎందుకంత భయం అని చెప్పేసి కూడా అడుగుతూ ఉన్నాం. ఏమి ప్రజలకు అమ్మ ఒడి ఇమ్మంటే అరెస్టు చేస్తారు, లేదా ఆసరా ఇమ్మంటే నోరు నొక్కుతారు, లేదు పెన్షన్ యాభై ఏళ్ళకే పెన్షన్ మీరు చెప్పిందే కదా అంటే ఏ మేము దండిగా చెప్తాం మీరు అడగకూడదు అంటారు. ఇది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటిది. ఒక్కటే ఒక్కటి చెప్తా ఉన్నాం, ఈరోజు మీరు తొలి అడుగును పోతా ఉన్నారే, ఖచ్చితంగా ఇది ఆఖరి అడుగు మీకు, మీరు పోయి ప్రజల వద్దకు పోయేది ఇది ఆఖరి అడుగు, గుర్తుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈయనకు ఒత్తాసు పలికాయని ఇంకో ఆయన ఉన్నాడు, ఉసుకో అంటే ఇసుకో అనేవాడు. ఆయన అంతకుముందంతా అనేక మహిళలను అందరినీ ముప్పై వేల మందిని వైఎస్ఆర్సీపీ గల్లంత చేసింది, నేను అందరినీ తీసుకొస్తా అన్నాడు. నిజంగా ఏమైనా కొంచెమైనా ఇంగిత జ్ఞానంతో కొంచెమైనా స్పృహ ఉండి మాట్లాడాలా? ఇతర రాజకీయాల పట్ల అవగాహన లేకుండా, ప్రజల సమస్యల పట్ల అవగాహన లేకుండా ఉన్నట్టుండి ఊడిపడి సీజనల్ పొలిటీషియన్ల మాదిరి లేదా అక్కడికక్కడ అమ్మడబోయే పొలిటీషియన్లు పవన్ కళ్యాణ్ అంటే వారు ఈరోజు ఈ దళిత మహిళకు జరిగినటువంటి అన్యాయం పైన ఎందుకు మాట్లాడరో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళు పోయి అడిగితే అరెస్టులు చేస్తారు, వాళ్ళు న్యాయం అడిగితే ఈరోజు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తారు. చూసాం నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ నాయకుల పట్ల, ఎస్టీ ఎస్సీ మైనార్టీ నాయకుల పట్ల ఏ రకంగా పోలీసులు వ్యవహరించారు. ఒకటే ఒకటి చెప్తాను, దయచేసి పోలీసు వారు కూడా ఒకటి అర్థం చేసుకోవాలా, మిమ్మల్ని వైఎస్ఆర్ పార్టీ నాయకులపైకి ఎవరైతే ఈ ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగిందని అడుగుతారో వాళ్ళకు వాళ్ళ వైపు ఉసిగొలుపుతా ఉన్నారు. కాబట్టి ప్రజలను కాపాడాల్సిన మీరే ఈరోజు ప్రతిపక్షం గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా ప్రజాస్వామ్యాన్ని ఏదైతే ఇండియన్ పీనల్ కోడ్ను కాపాడాల్సినటువంటి బాధ్యత పోలీసుల పైన ఉంది. ఇండియన్ పీనల్ కోడ్ అనాది నుండి కూడా ఈరోజు ఏ ప్రభుత్వం ఉన్నా ఏ ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా కాపాడుకుంటూ వస్తున్నారు. ఇండియన్ పీనల్ కోడ్ కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం ఒకవేళ అమలు పరిచేలా వాళ్ళు చెప్పినట్లు మీరు వింటే కేవలం రెడ్ బుక్లో పేజీలు అయిపోవాల్సిందే, రెడ్ పెన్నులో ఇంక్ అయిపోవాల్సిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో ఏమాత్రం మేము వెనకడుగేసే ప్రసక్తే లేదు. ప్రజా సమస్యలపైన ఖచ్చితంగా ఈ పోరాటం పరంపర కొనసాగిస్తామని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా గృహ నిర్బంధాలను, అక్రమ అరెస్టులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా పూర్తిగా ఖండిస్తున్నామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
వస్తాను సార్.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున అనంతపురం నగరంలో చూశాం, ఒక దళిత పద్నాలుగు సంవత్సరాల చిన్న పాపను ఇదే రామగిరి మండలంలో ఏడుగురాలపల్లిలో పద్నాలుగు మంది యువకులు అత్యాచారం చేస్తే ఆ పాప నిన్నటి రోజున డెలివరీ కూడా అయింది ఇదే గవర్నమెంట్ హాస్పిటల్లో. ఆ పాపకి ప్రభుత్వం నుంచి ఏమైనా రావాల్సినవి ఉన్నాయా లేదా, ఆ పాప ఆరోగ్యం ఎలా ఉంది, ఆ శిశువు ఆరోగ్యం ఎలా ఉన్నది అని పరామర్శించడానికి వైయస్సార్సిపి నాయకులు యువజన విభాగం కావచ్చు, ఎస్సీ విభాగం కావచ్చు, మైనార్టీ విభాగం కావచ్చు, ఎవరైనా కానీ పరామర్శించడానికి వెళ్తూ ఉంటే పోలీసుల దౌర్జన్యం కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న దౌర్జన్యాలు కావచ్చు, ఎంతమందిని అరెస్ట్ చేశారో అనంతపురం ప్రజలు కానీ త్రో ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఎక్కడ పోతుంది ఈ రాజ్యాంగం? అంబేద్కర్ రాసిన రాజ్యాంగం నడుస్తూ ఉందా, లేదా నారావారు రాసిన రెడ్ బుక్ పరిపాలన నడుస్తూ ఉందా అని అడుగుతూ ఉన్నాం. అయా ఇదే హోమ్ మినిస్టరు విజయవాడ నుండి కేవలం ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఏం చేసిందని, ఏమి అభివృద్ధి చేసిందని తొలి అడుగు అని కార్యక్రమం పెట్టుకున్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా మరి తొలి అడుగు అనే కార్యక్రమానికి ఆమె విజయవాడ నుంచి మడకశిరగా వస్తూ ఉంది, వచ్చింది. కనీసం ఆమె కూడా ఒక దళిత మహిళే కదా, మరి ఈ దళిత ఆడబిడ్డను పరామర్శించడానికి డెబ్బై కిలోమీటర్లు రావడానికి ఆమెకు టైం సమయం సారడం లేదు. ఈమె ఆమె రావడానికి ఎలా టైం లేదు. కనీసం మా వైయస్సార్సిపి నాయకులు ఆమెను ఏదో ఈ ఆడబిడ్డ గురించి చెప్పుకున్నాం, ఏమన్నా ప్రభుత్వం నుంచి ఏమన్నా సహాయం అందుతుందా అనే ఉద్దేశంతో ఆమెకి చెప్పుకున్నామంటే అక్కడికి కూడా పోకోకుండా రాత్రి అర్ధరాత్రి నుంచి హౌస్ అరెస్ట్ చేసని వైసీపీ నాయకులందరినీ గృహ నిర్బంధం చేశారు. మేము అడుగుతున్నాం ఒకటే, దళితులంటే అంత చులకన ఎందుకు? ఈ కూటమి ప్రభుత్వంకు దళితులంటే ఎందుకు అంత ద్వేష? ఈ దళితులు ఓట్లేసింటే కన్నా మీరు ఈరోజు ఆ స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చోండేది. కాబట్టి ప్రజలారా గమనించండి, చంద్రబాబు నాయుడుకు ఆయన ఉన్న రక్తంలో కూడా దళితులు అంటే అసలు చాలా చిన్న చూపు అని కూడా గమనించండి. ఎన్నికలకు ముందు మాత్రము దళితులని నేను ఏదో పైకి తీసుకొస్తాను ఎన్నో మాటలు, ఎన్నో మాయ మాటలు, ఎన్నో మోసాలు చెప్పి ఓట్లు వేసుకున్న తర్వాత గద్దెనెక్కిన తర్వాత ఖచ్చితంగా దళితులను అణచివేస్తున్నాడని గమనించండి. ఇకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా అయితే ఒంటరి వారిని చేయాలని కేవలం ఒకే ఒక ఉద్దేశంతో ఈ సంవత్సరం కాలం, ఈ పదమూడు కాలం ఈ పదమూడు నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క వైసీపీ నాయకుడిని, కార్యకర్త నుండి జగనన్నకు దగ్గర ఉండే నాయకుడి వరకు ప్రతిరోజు అరెస్టులే, ప్రతిరోజు అక్రమ అరెస్టులే. ఓకే, మీరు అంటున్నారు లిక్కర్ స్కామ్ అని, మద్యం పాలసీ. ప్రజలారా ఇది కూడా గమనించండి, మద్యం పాలసీలో ప్రభుత్వమే నడిపితే ముడుపులు ఎవరికి ఇస్తారు? తద్వారా ఎంత ఆదాయం పెరిగింది ప్రభుత్వానికి? జగన్మోహన్ రెడ్డి కాలం ముఖ్యమంత్రి ఉన్న కాలంలో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ప్రభుత్వమే మద్యం విధానం తీసుకొచ్చి ప్రభుత్వమే షాపులు నడిపింది. అది ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుందా? వీళ్ళు ముడుపులు ఎవరికైనా ఎవరైనా వీళ్ళకి తీసుకొచ్చి ఇస్తారా ప్రైవేట్ వ్యక్తులు? అది కాదు కదా. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఈ లిక్కర్ స్కామ్ అనేది ఖచ్చితంగా వీళ్ళు ఏ కేసులు లేక వైసీపీ వాళ్ళు వేధించాలా, వైసీపీ నాయకులను ఖచ్చితంగా జైల్లో వేయాలన్నారు, కేవలం కేసులు కట్టాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ లిక్కర్ స్కామ్ అని చెప్పి ఈ డైవర్ డైవర్షన్ పాలిటిక్స్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే రేపు మేము ఇరవై ఇరవై మూడవ తారీఖు నుంచి బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాం మేము కూడా స్టార్ట్ చేస్తున్నాం. వైసీపీ నాయకులు ప్రారంభం చేస్తున్నారు. వీళ్ళు తొలి అడుగుని వీళ్ళు ప్ర ఆల్రెడీగా ప్రోగ్రాం చేస్తున్నారు. వీళ్ళకి చెప్పుకునేది ఈ సంవత్సరంలో ఏం చేసినాము, ఏం చేయాలని చెప్పుకునేది రాక వైసీపీ వాళ్ళు ప్రతి ఇంటికి పోయి వాళ్ళు చేసిండే మోసాలను ఖచ్చితంగా తెలియజేస్తారు. ఈ విషయాన్ని బయటకు రానికోకుండా కేవలం లిక్కర్ స్కామ్ అని చెప్పి డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్స్ చేసి మిథున్ రెడ్డి గారిని ఈరోజు అరెస్ట్ చేశారు. ఈరోజు మేము చెప్తున్నాం, ఆ రోజు మీరు అన్నారు ముప్పై వేల కోట్లు లిక్కర్ స్కామ్ చేశారన్నారు, దాని తర్వాత ఇరవై వేల కోట్లు వచ్చారు, దాని తర్వాత పదిహేను వేల కోట్లకు వచ్చారు, ఈరోజు మూడు వేల కోట్లు ఉన్నారు. ఈ మూడు వేల కోట్ల డబ్బులు ఎక్కడ ఉన్నది మీరు చూసారా? ఆధారాలు ఉన్నాయా మీ దగ్గర? మీరు ఎందుకు అరెస్ట్ చేశారు? అదే పెద్దిరెడ్డి రామచంద్ర గారి కూటమి ప్రభుత్వం వస్తానట్లే అటవీ భూములు లాక్కున్నారని చెప్పారు. ఒక కమిటీ వేశారు, ఒక కలెక్టర్ వచ్చారు. ఈ కమిటీ అంతా కూడా లాస్ట్కి ఏం తెలిసింది? వాళ్ళు ఈ భూములన్నీ కొన్నవే అని తెలిసి చెప్పింది. మరి ఏం చేశారు? ఇలా ఆ కుటుంబం పైన ఏదో దృశ్య దృశ్య ప్రచారం చేయాలని కేవలం ఒక ఉద్దేశంతో మాత్రమే వీళ్ళు అక్రమ అరెస్ట్ చేస్తున్నారు. తర్వాత ఒక శాసనసభ్యులు మాట్లాడతారు, మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అవుతానంటే మహిళల తలబొట్లో తెగిన వాళ్ళందరూ నవ్వుకుంటారు. ఎక్కడ మహిళలు తలబొట్టు తగినాయి? ఈరోజు ఇదే అనంతపురంలో ఒక శాసనసభ్యుడికి ముప్పై మూడు బ్రాందీ షాపులు, వైన్ షాపులు ఉంటే కేవలం ఇరవై రెండు ఇరవై మూడు షాపులు ఒకే శాసనసభ్యుని ఉన్నాయి. ఇదే మీరు ఎన్ని బెల్ట్ షాపులు పెట్టారు ఈరోజు? ఎన్ని బెల్ట్ షాపులు? అదే గత ప్రభుత్వంలో బెల్ట్ షాప్ ఎక్కడ కానీ ఇక్కడ కూడా లేదు. ఈరోజు మీరు బెల్ట్ షాపులు పెట్టి ప్రతి షాపులో కూడా కల్తీ మంది అమ్మి ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నారు. మీకు అది గుర్తుకు రావడం లేదు. ఈ శాసనసభ్యులు గారు ఏం తెలుసో ఏమో కానీ ఈయనకు గతంలో ఏం చదివాడు, ఏం నేర్చుకున్నాడు తెలియదు. కానీ ఈయన కూడా ఈరోజు ఇరవై ముప్పై షాపులు పెట్టుకొని బెల్ట్ షాపులు కూడా అరేంజ్ చేసి అక్కడ కల్తీ మద్యం అమ్ముతూ ఈయన కూడా ఈరోజు దాని గురించి మాట్లాడుతున్నారు. ఎక్కడ పోతుంది ఈ రాజ్యం? ఎక్కడ పోతుంది ఈ రాజ్యాంగం? ఖచ్చితంగా మిథున్ రెడ్డి గారు ఏ స్కామ్లో లేరు. ఆయన ఖచ్చితంగా పది పదహైదు రోజుల్లో ఆ స్కామ్లన్నీ పక్కకు పోయి ఏ ఆధారం దొరక కడిగిన ముత్యంలా ఖచ్చితంగా బయటకు వస్తాడని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తున్నాం.
రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ అని నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అనుచరులను అక్రమ అరెస్టు చేయడానికి ప్రధాన కారణము ప్రజల్లో భయభ్రాంతులు గురి చేయడానికి అని చెప్పి ముఖ్యంగా విషయాన్ని తెలియజేసుకుంటున్నాను. మిథున్ రెడ్డి గారు అక్రమ అరెస్టు మేము నిరసిస్తూ ఈరోజు జిల్లా బీసీ రాష్ట్ర కమిటీ తరఫున మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా మిథున్ రెడ్డి గారు ఈ లిక్కర్ స్కామ్లో ఎలాంటి ప్రమేయం లేకున్నా కేవలం భయభ్రాంతులకు గురి చేయడానికే చంద్రబాబు నాయుడు కుట్రలు పన్నుతున్నారని, సూపర్ సిక్స్ అమలు సూపర్ సిక్స్ అమలు చేయకుండా ప్రజల్లోకి ఈ విషయాలన్నీ తీసుకుపోతా తీసుకుపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పద్దెనిమిది నెలల పోరాటాలను చూసి వెన్నులో వణుకు పుట్టినటువంటిది చంద్రబాబు నాయుడు గారికి. మరి మరి ఈరోజు లిక్కర్ స్కామ్ అంటున్నారు. లిక్కర్ స్కామ్ మొట్టమొదటిగా వాళ్ళలోనే వాళ్ళకి సరైనటువంటి గణన లేదు. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ముప్పై వేల కోట్ల రూపాయల స్కామ్ అన్నారు, తర్వాత పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అన్నారు, తర్వాత ఎనిమిది వేల కోట్ల రూపాయలు అన్నారు, తర్వాత మూడు వేల కోట్లు అన్నారు, తర్వాత రెండు వేల చిల్లర కోట్లని వాళ్ళు వాళ్ళే ఇలా ప్రభుత్వంలో వాళ్ళలో వాళ్ళకే సరిగ్గా లేదు. మరి స్కామ్ ఎక్కడ జరిగింది? ప్రభుత్వమే ప్రభుత్వమే మద్యపాన విధానాన్ని అమలు చేసినప్పుడు ప్రైవేటు వ్యక్తులకు ఎలాంటి సంబంధం ఉంటుందని గమనించలేరా మీరు? ప్రైవేటు వ్యక్తులకు ఎలాంటి సంబంధం ఉంటుందని చెప్పి నేను అడుగుతున్నా. కాదు, ఇది కేవలము జగన్మోహన్ రెడ్డి గారి అనుచర వర్గాన్ని అణచివేయడానికే ఈ స్కామ్ అని చెప్పి ప్రతి ఒక్కరిని స్కాముల్లో ఇరికించి ఖచ్చితంగా వాళ్ళని జైలు పంపించేటువంటి చర్యలు తీసుకుంటున్నారు వాళ్ళు. కానీ ఈ విధానం తప్పు. రేపు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు మీరు ఎక్కడ దాక్కుంటారో మీరు ఎక్కడ దాక్కుంటారో నిజంగా తెలియజే తెలియ చూస్తామని చెప్పి మేము ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. జిల్లా అధ్యక్షులు,
City president.
నగరాధ్యక్షులు.
చాలా దారుణమైన విషయము. మచ్చలేని నాయకుడు, ఆయనకి ఎక్కడే కానీ ఏ ఇన్నేళ్లలో ఎక్కడే కానీ చిన్న మచ్చ కూడా లేదు, అవినీతి మచ్చ అనేది లేదు, ఆ కుటుంబానికే లేదు. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారిని కూడా లోపలేయాలని చాలా చూసినారు, కానీ ఎక్కడ ఏమీ దొరకలే. ఇప్పుడు జగన్ గారి చుట్టూ ఈ జనాన్ని తగ్గిస్తే, కోటరీని తగ్గిస్తే వీళ్ళేదో లాభం పొందాలని చూస్తున్నారు. కానీ ఇది జనాలకు, ప్రజలకు బాగా తెలుసు, ఇవి అక్రమ అరెస్టులని. లేని లిక్కర్ స్కామ్, లిక్కర్ స్కామ్ ఎక్కడుందండి? లిక్కర్ స్కామే లేదు. లేని స్కామ్ని తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు లేనిపోని రాద్ధాంతం చేస్తూ ప్రజలను భయభ్రాంతులు చేస్తూ మమ్మల్ని భయపెట్టాలని జైలు వేస్తే మేము భయపడతామని అనుకుంటున్నాడు. కానీ మేము జైలుకు పోయికైనా సిద్ధంగా ఉండాము, జగన్ వెంటే నడుస్తాము, జైలుకి వేస్తే మేము మీ పార్టీలో చేరుతాము అనుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కల్లా మేము చచ్చినా బతికినా జైలుకి వెళ్ళినా మేము జగన్ వెంటే నడుస్తాము, జగన్తోనే ఉంటాము. ఇది జగన్ చేసిన, మీరు జగన్ను ఏదో దూషిస్తున్నారు, ఏం చేసినాడు జగన్ గారు? ఏమీ చేయలేదు. కానీ మీరు జగన్ మీద లేనిపోని అభాండాలు వేస్తున్నారు. ఎక్కడ జరిగిందండి లిక్కర్ స్కాము? ఏదో దుబాయ్ అంటావు, ఫారెన్ అంటావు, వాళ్ళంటావు, వీళ్ళంటే ఎక్కడ ఏది లేనిపోని అని సృష్టిస్తున్నావు. ఇది నారా లోకేష్ రాజ్యాంగం, ఇది తెలుగుదేశం పార్టీ కాదండి, నారా లోకేష్ పార్టీ అని పెట్టుకోండి. ఎందుకు ఇది నారా లోకేష్ రాజ్యాంగం నడుస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఎన్ని రోజులు నడుపుతారు? ఇంకా ఒక రెండేళ్ళు నడుపుతారు అంతే కదా. తర్వాత వచ్చేది మా రాజ్యాంగం, మా పార్టీనే. మేము లేనిపోని దానిలో సృష్టించి లోపలేసే అవసరం మాకు లేదు. మేము ప్రజల కోసము పెట్టిన పార్టీ ఇది, ప్రజలకు సేవ చేస్తాం కానీ కక్ష సాధింపులు ఎప్పుడూ చేయం మేము. ఇది మీరు గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేయడమైనది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యులు మిథున్ రెడ్డి గారి పైన అక్రమ కేసులు బనాయించి ఈరోజు వారి కుటుంబమైన వారి కుటుంబం పైన అయినా కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన నాయకులపైన అనేకమైన అక్రమ కేసులు పెట్టి మీరు భయభ్రాంతులు చేయాలని ఈరోజు చూస్తున్నారు. కానీ ఈరోజు ప్రజల పక్షాన ఈ పదమూడు నెలల్లోనే మీరు ఏమీ సూపర్ సిక్స్ సంక్షేమం ఎక్కడ అభివృద్ధి ప్రజలకు అందించలేదని ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిలదీస్తుంటే ఆ జనాదరణ చూసి ఈరోజు మీ మీ మీకు భయం పుట్టి ఇలాంటి కేసులు బనాయిస్తున్నారని చెప్పేసి ఈ ఈ పత్రికా విలేకరు ఈ సమావేశపూర్వకంగా మేము తెలియజేసుకుంటున్నాం. అంతేకాక మీకు పెద్దలు చెప్పేవారు, ఏనుగు రెండు కళ్ళు మూసుకుంటే పులులు సింహాలు గుర్తుకొస్తాయంట దానికి, అంటే దాన్ని చంపినట్లు. అట్లా ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులకందరికీ వాళ్ళకు వాళ్ళు ఏదైనా ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ఆదరణ ఈ ప్రజాబలాన్ని చూసి ఈరోజు మీకు భయ భయభ్రాంతులకు గురై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా మిత్రులు సోషల్ మీడియాలో ఏదైనా కానీ గవర్నమెంట్ గురించి ప్రశ్నించినా కూడా వాళ్ళ మీద కూడా కేసులు బనాయించే పరిస్థితికి పోతున్నారు. కానీ హైకోర్టు ఈరోజు మేజిస్ట్రేట్లకి జ్యుడిషియల్ తరఫున ఈరోజు హెచ్చరించడం జరిగింది. ఏమని సోషల్ మీడియా వారి మీద ఎవరైనా కానీ పోస్టులు అప్లోడ్ చేస్తే ప్రభుత్వంకి ఏదైనా అడిగితే ఎవరు వాళ్ళ మీద కేసులు బనాయించేకి మనకి ఇది లేదని చెప్పేసి హెచ్చరించడం జరిగింది. మీకు ప్రతి ఒక్కటి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు సంక్షేమం సంక్షేమం అంటే అభివృద్ధి అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలోనే జరిగింది. ఈరోజు అనంతపురం నగరానికి వస్తే ఒకటిన్నర సంవత్సరం అవుతుంది. మీ మీ గవర్నమెంట్ మీ ప్రమాణ స్వీకారం చేసి పదమూడు నెలలు కావతా కావస్తుంది. అంతకుముందు ఎన్నికల కోడ్ ఎన్నికల కోడ్ ఉన్నందున అప్పుడు నిలిపివేసిన వర్కులే ఈరోజు ప్రతి ఒక్కటి టెండర్లు అయ్యి అగ్రిమెంట్లు అయిన వర్కులు కూడా ఈరోజు మీరు ఒక జీవో తీసుకొచ్చి రద్దు చేసి ఇంతవరకు ఒక అభివృద్ధి పనులు కూడా మా పాతూరు ప్రాంతంలో అభివృద్ధి పనులు ఏవి కూడా జరగలేదని చెప్పేసి ప్రజలకు మేము వివరిస్తున్నాం. ఈ ఈ ఈ పాలనంతా ఏం చేస్తున్నారంటే వాళ్ళ దోచుకు తినేదానికి వా ఈరోజు ఎవరైతే నిలదీస్తారో వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి పెట్టడానికే వీళ్ళంతా ఈ కూటమి ప్రభుత్వం అంతా ఈరోజు వ్యవహరిస్తుందని చెప్పేసి ఇది తగదు. ప్రజలు రేపు పొద్దున మీకు తగిన మూల్యం చెల్లిస్తే చెల్లించే విధంగా మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ మీడియా సమావేశంగా మేము తెలియజేసుకుంటున్నాం.